బొబ్బిలి నియోజకవర్గం రైతులకు వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న M S M E మంత్రి శ్రీ కొండపల్లి శ్రీనివాస్, బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన, కూడా చైర్మన్ తెంటు లక్ష్మణాయుడు బొబ్బిలి ఎంపీడీఓ కార్యాలయంలో రైతులకు వ్యవసాయ యాంత్రీకరణ పరికరాల పంపిణీ కార్యక్రమం మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యే ఆర్వీఎస్కేకే రంగారావు, ముడా చైర్మన్ మరియు మాజీ ఎమ్మెల్యే తెంటు లక్ష్మణనాయుడు చేతుల మీదుగా జరిగింది. సుమారు ఐదు కోట్ల రూపాయల విలువగల పరికరాలను మన జిల్లా వ్యాప్తంగా రైతులకు అందించనున్నారు. ఇవే కాకుండా ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలను రైతు ఖాతాలో జమ చేయనున్నట్లు మంత్రి మీడియా సమావేశంలో తెలిపారు.
జరుగుతుందండి. ఇది మొదటి విడత అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి రాబోయే రెండు వేల ఇరవై ఐదుకి ఇంకెంత.
మొదటి విడతగా ఈ వ్యవసాయ పనిముట్లు యాంత్రిక యాంత్రీకరణ పద్ధతిలో రైతులకు అందజేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మరింత రెట్టింపు సంఖ్యలో ప్రతి రైతుకి కూడాను అందజేయడం జరుగుతుంది. ఎవరు అర్హులు ఉన్నారు, ఎవరికి అవసరం అందరూ కూడా పెట్టుకోండి. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా పార్టీలు చూడదు. అవసరమైన రైతు ప్రతి ఒక్కరికి కూడాను యంత్రాలు ఇవ్వడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని మీకు అందరికీ కూడా సగర్వంగా చెప్పుకుంటూ, చివరగా నేను శాసనసభ్యుడైనా ఏ స్థాయికైనా నా బయోడేటాలో వృత్తి పక్కన ఎప్పుడు కూడా వ్యాపారం అనో ఇదనో రాసుకోను, నా వృత్తి వ్యవసాయం అని సగర్వంగా రాసుకునే వ్యక్తిగా మీ అందరి దగ్గర సగర్వంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వంద ఎకరాల భూమి ఉందంటే ఎవడు పిల్లనివ్వకుంటాడు. పదివేలు జీతం అంటే అబ్బా ఉద్యోగమా అని పిల్లనిచ్చే పరిస్థితి. నేను ఇవాళ చెప్తున్నాను, పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో నెలకి కోటి రూపాయల జీతమైనా ఎవడు పిల్లనివ్వడు. పది ఎకరాల భూమి ఉందంటేనే పిల్లనిచ్చే రోజు ప్రతి రైతుకి వస్తుందని మీకు అందరికీ కూడా సభాముఖం తెలియజేస్తున్నాను. ఇవాళ యాంత్రీకరణ అనేది చాలా చాలా అవసరం. కొద్ది గొప్ప వ్యవసాయ కూలీలు పని తగ్గింది. ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం సీతానగరంలో ఒకరోజు గాలి వర్షం వేస్తే ఒక పోట్లో ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపు ముప్పై ఎనిమిది ఎకరాల చెరుకు పడిపోయిన చెరుకుని ఎత్తి కట్టి నిలబెట్టి గొలుసు కట్టినటువంటి పరిస్థితి.
మనందరిది విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా అనగానే రాష్ట్రం అంతా చెప్పేది వెనకబడిన జిల్లా అంటారు.
అయితే ఎందుకు వెనకబడ్డాం, ఏ రకంగా మనం అభివృద్ధి చెందాలి, ఏం చేస్తే బాగుంటుంది అని చాలాసార్లు మనం విశ్లేషించుకుంటూ ఈరోజు ముందుకెళ్లాల్సిన వే- వందల వేల ఎకరాలు ఈరోజు గ్రోత్ సెంటర్కి ఇచ్చాం. అయితే ఉద్యోగాలు పూర్తి స్థాయిలో మనకు రాలేదు. అయితే భవిష్యత్ కాలంలో ఆ పార్క్ని ఎలా డెవలప్ చేయాలి, ఏ రకంగా డెవలప్ చేస్తే బాగుంటుంది, అగ్రికల్చర్ ఇండస్ట్రీకి సం- అనుబంధం చేసినటువంటి ఇండస్ట్రీస్ కూడా తేవాలని, ఇవన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యే గారి సపోర్ట్తో మేము ముందుకెళ్తున్నాం. మరి అంతేకాకుండా ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది ఈరోజు ఈరోజు ఈ ప్రభుత్వం రైతు సోదరులకి రైతుల ఆర్థిక అభివృద్ధి కోసం ఎన్నో విషయాలు ఈరోజు చేస్తున్నాం. మొదటిగా చెప్పేది, ఏదైతే రైతన్న పండిస్తున్నారో దాన్ని పూర్తి స్థాయిలో కొనే పరిస్థితి బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకుంటుందంటే ఖచ్చితంగా మనందరం కూడా అభినందించాలి. ఎందుకంటే మనం ప్యాడీ రైతులు చూసాం.
ఈరోజు రైతన్నలకి గత ఐదు సంవత్సరాలు ఈ రైత్ అగ్రికల్చర్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో, రోటావర్ట్స్ కానీ, డ్రోన్స్ కానీ, లేకపోతే ఇతర పరికరాలు కానీ, ఇవన్నీ కూడా ఐదు సంవత్సరాలుగా గత గవర్నమెంట్ ఎవరికి కూడా ఇవ్వడం జరగలేదు. అయితే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇది రెండోసారి ఈ జిల్లాలో సుమారు రాష్ట్రం మొత్తం కలిపి అరవై కోట్ల రూపాయలు ఈరోజు బడ్జెట్ కింద చాలామంది రైతులకి ఈరోజు పెనిమిట్లు ఇవ్వడం జరిగింది, యూనిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ జిల్లాలో సుమారు ఐదు కోట్లు వాల్యూ చేసినటువంటి పరికరాలు, రెండు కోట్లు సబ్సిడీ కూడా రైతులకు ఇవ్వడం, మరి అవన్నీ కూడా వినియోగంకి వచ్చేదానికి ఈరోజు పెద్దగా పెద్ద ఎత్తున ఆస్కారం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతు సోదరుల్ని దృష్టిలో పెట్టుకొని రైతుల తాలూకా ఆర్థిక అభివృద్ధి కోసం ఏ రకంగా సహాయం చేయాలి, ఎటువంటి సపోర్ట్ మెకానిజం ఏర్పాటు చేయాలన్న దాని మీద పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రైతులకి ప్రతి సంవత్సరం ఆదాయం పెరిగేదానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని ప్రతి రివ్యూ మీటింగ్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. భవిష్యత్ కాలంలో చాలా టెక్నాలజీస్ కూడా జోడించబడుతున్నాయి. ఇప్పుడు మనం ఈ సంవత్సరం డ్రోన్స్ని సబ్సిడీ రేట్లో ఎయిటీ పర్సెంట్ గ్రాంట్ రేట్లో, అంటే ఎయిటీ పర్సెంట్ లోన్ డ్రోన్ కొన్న వాళ్ళకి పదిహేను రోజుల్లోనే వాళ్ళకి ఫిఫ్టీ ఎయిటీ పర్సెంట్ ఏదైతే అమౌంట్ ఉందో అది పడిపోవడం జరుగుతుంది. సుమారు పది లక్షల డ్రోన్లో ఎనిమిది లక్షలు మళ్ళీ వాళ్ళకి వాళ్ళ అకౌంట్లకి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. కేవలం రెండు లక్షలతోనే డ్రోన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు రైతులు ప్రతి మండలం, ప్రతి గ్రామం, మండలం ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా ఈ డ్రోన్ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోవడానికి ఆస్కారం అవుతుంది. ఎందుకంటే డ్రోన్ సర్వీస్ వల్ల కూడా స్ప్రేయింగ్ కరెక్ట్గా అవుతుంది. Plus thirty percent of the thirty ముప్పై శాతం పెస్టిసైడ్ తాలూకా ఖర్చు కూడా తగ్గుతుంది. ఎందుకంటే డ్రోన్లో చాలా మంచి విధానం ఉంది. ఎందుకంటే మాన్యువల్గా చేయడం వల్ల అక్కడక్కడ ఎక్కువగా ఎరువులు పడడం జరుగుతుంది. డ్రోన్ వినియోగం వల్ల థర్టీ పర్సెంట్ తగ్గడం జరుగుతుంది. ఇలాంటి పెనిమిట్లు కానీ మరి అలాగే ఈరోజు రేపొద్దున్నటువంటి అన్నదాత సుఖీభవ కూడా ఈరోజు ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తుంది. ఈ నెలాఖరికి ప్రభు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే దానికి ఐదు వేలు జోడించి రైతన్నలకు ఇవ్వడం, అలాగే నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్కి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే దానికి ఇంకొక ఐదు వేలు, మరి లాస్ట్ ఇన్స్టాల్మెంట్కి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇచ్చిన రెండు వేలకి నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు రైతన్నకి ఇవ్వ సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ఎలక్షన్ ప్రామిస్ని పూర్తి దశలో పూర్తి చేయడం జరుగుతుంది. ప్రతిపక్ష నాయకులు ఏవైతే విమర్శలు ఇస్తున్నారో దాన్ని అందరూ కూడా గమనించాలి. ఈ ప్రభుత్వం ఎలక్షన్ ప్రామిసెస్ నెరవేర్చడమే కాకుండా అదనంగా చాలా చర్యలు తీసుకోవడం జరిగింది. సుమారు నల నూట నలభై ప్రామిసెస్ కూడా ఈ సంవత్సర కాలంలో నెరవేర్చడం జరిగింది. ఎందుకంటే మీరు అందరికీ తెలియదు, ఎందుకంటే మేము ప్రభుత్వంలో ఉన్నాము. చాలా విషయాలు ఏవైతే మా యువ నాయకులు నారా లోకేష్ గారు పాదయాత్రలో ఆయన యువగళంలో నడుస్తున్నప్పుడు చాలా విషయాలు ఆయన తెలుసుకున్నారు. ఆ ప్రతి ఇష్యూను కూడా ఆయన బుక్లో రాసుకొని దానికి సొల్యూషన్ వచ్చే దశగా ఈరోజు కార్యాచరణ చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది కాంట్రాక్ట్ విద్యార్థి కాంట్రాక్ట్ ఉద్యోగులు అవ్వచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ సిస్టమ్ అవ్వచ్చు, లేకపోతే ఇటువంటి ఉన్నటువంటి చిన్న చిన్న ఇష్యూస్ అవ్వచ్చు, ట్యాక్స్ రిలేటెడ్ ఇష్యూస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా సాల్వ్ చేయడానికి కూడా పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తున్నారు. అలాగే నిన్నగాక మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు కూడా మ్యాంగో మీద కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మ్యాంగో మ్యాంగో పల్ప్ ఇండస్ట్రీకి కూడా జిఎస్టీ తగ్గే తగ్గే విధానం కూడా చేయమని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా రైతులకి పనికి పని ఉపయోగపడేవి, రైతులకి ఖచ్చితంగా మంచి సహాయం చేకూర్చామనేది అనేది కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి బొబ్బిలి కేంద్రంగా మన రీసెంట్గా MSME పార్క్ కూడా మనం ఎస్టాబ్లిష్ ఫౌండేషన్ వేయడం జరిగింది. దానికి కూడా టెండర్ కాల్ కాల్ఫర్ చేసి ఆ టెండర్స్ని కూడా వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వెంటనే దాని వర్క్ కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితి కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. ఎవరైనా ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి కావాల్సినటువంటి సపోర్ట్ మెకానిజం కూడా ఈ ప్రభుత్వం కలిగజేస్తుందని తెలియజేస్తుంది.